నేత్రదాన, అవయవదాన, శరీర దానాలపై అవగాహన అందరికీ అవసరమని అవయవదాన ఉద్యమకర్త, అమ్మ నేత్ర అవయవ శరీరదాన ప్రోత్సాహాల సంఘం హైదరాబాద్ వ్యవస్థాపక అధ్యక్షుడు గంజి ఈశ్వర్లింగం తెలియజేశారు. ఆదివారం ప్రకాశం నేత్ర అవయవ శరీరదాన ప్రోత్సాహకుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన సదస్సుకు ముఖ్య వక్తగా విచ్చేసి ప్రజలకు అవయవదాన ఆవశ్యకతను వివరించారు. విశ్రాంత సుప్రీంకోర్టు జడ్జి టి మునికృష్ణయ్య మాట్లాడుతూ ప్రజల్లో అవగాహన లేకపోవడం వల్ల, అవయవదాన కొరత వల్ల ప్రతినిత్యం ఎందరో అభాగ్యులు చనిపోతున్నారని, ప్రజలు నేత్ర అవయవ శరీర దాతలుగా స్వచ్ఛందంగా ముందుకు రావాలని అన్నారు. ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాం జిల్లా నోడల్ అధికారి డాక్టర్ బి మాధవీలత మాట్లాడుతూ అవయవదాన అవగాహన సదస్సులు ఎక్కువగా నిర్వహించి ప్రజలకు అవగాహన పెంచాలని పిలుపునిచ్చారు. ముఖ్యంగా స్వచ్ఛంద సేవా సంస్థలు ప్రధాన పాత్ర పోషించాలని అన్నారు. ఒంగోలు ప్రభుత్వ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ బి తిరుమలరావు మాట్లాడుతూ శరీర దాతలు లేకపోవడం వలన వైద్య విద్యార్థులకు కొరతగా ఉందని, నైపుణ్య వైద్యులు తయారు కావాలంటే ప్రజలు దేహానికి ముందుకు రావాలని విజ్ఞప్తి చేశారు. అవగాహన సదస్సులో పాల్గొన్న ప్రజలు అవయవదానానికి స్వచ్ఛందంగా వారి పేర్లు నమోదు చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో హరిత ప్రకాశం ఫౌండేషన్ కార్యకర్తలు ఎంతో ఉత్సాహంగా నిర్వహించారని ప్రజలు కొనియాడారు. కార్యక్రమంలో ఐక్యవేదిక నాయకులు Marilla Subbarao, Dama Srinivasarao, V Anjaneyulu, doctor Rayapati Prasadarao, doctor Subbarao, V Sriramulu Reddy, C H Madhavarao, Gandla Hariprasadarao, S V Rangareddy, P Ramasubbareddy, C H Chiranjeevi, T Seshaiah, Vennela Subbarao, K V Sesharao, P Rajyalakshmi, J Venkateswarlu, G Balasubrahmanyam, Chavali Sudhakarrao, Oruganti Seetha Sairam, M V Ramanaiah, B Krishna, G Koteswararao, P Mohan Rao, G Nageswararao తదితరులు పాల్గొన్నారు. ప్రజా కళావేదిక వ్యవస్థాపకులు ఆంజనేయులు, ఎంవి రమణయ్యలు ఉద్యమ గీతాలు పాడి ప్రేక్షకులను అలరించారు.
మా తెలంగాణలో హైదరాబాద్, సికింద్రాబాద్ మాత్రం చర్మం తీసుకుంటున్నాం. ఇక్కడ లేదు చర్మం తీసుకునే స్కిన్ బ్యాంక్ ఇక్కడ లేదు. ఓన్లీ హైదరాబాద్ ఉస్మానియా హాస్పిటల్లో స్కిన్ బ్యాంక్ ఉంది. ఇదే అనమాట, నోట్ the point. నేను అన్నీ రాసి ఇచ్చానంటే కాదండి, ఓన్లీ ఈ న్యాచురల్గా బ్రెయిన్ డెత్ అయ్యేది పదివేల మందికి ఒకరికే జరుగుతుందండి. అన్ని మిగతా నైంటీ నైన్ పర్సెంట్ యాక్సిడెంట్ల వల్లనే. బ్రెయిన్ డెత్ అంటే ఏంటి అసలు? కోమా అంటే ఏంటి? కోమాలో ఉన్న వ్యక్తి వారానికో నెలకో ఆరు నెలకో రికవర్ అవుతారు, మళ్ళీ నార్మల్కి వస్తారు. బ్రెయిన్ డెత్ అంటే ఎవరికైతే ఏ వ్యక్తికి ప్రమాదంలో హెడ్ ఇంజరీ, తలకు బలమైన గాయం తగిలినప్పుడు, లేదా మెదడులో రక్తనాళ చిట్లించినప్పుడు, లేదా మెదడు వ్యాపి వచ్చినప్పుడు మెదడులో రక్తం సరఫరా ఉండదు, ఆక్సిజన్ సరఫరా ఉండదు. వెంటిలేటర్లో మొత్తం బాడీ అంతా రక్త సరఫరా ఆక్సిజన్ ఉంటుంది, వెంటిలేటర్ మాత్రమే. అప్పుడు కూడా డాక్టర్స్ టీం ఉంటుంది, nephrologist, ortho specialist, uro surgeon, general surgeon, వీళ్ళంతా ప్రతి మూడు గంటలకు ఒకసారి చెక్ చేస్తారు ఆయన. ఆ సిమ్టమ్స్ ఎలా ఉన్నాయో వాటి డిక్లేర్ చేసిన తర్వాత అప్పుడు మేము రంగంలో దిగుతాం. ఇది వేస్ట్ చేయకండి, అవి వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు వాళ్ళ జీవితం ఎక్స్టెండ్ అవుతుంది, మీరు ఇవ్వండి, దయచేసి మానవత్వంతో ఇవ్వండి అని ఇస్తాం. నేను అవయవం, నేను కిడ్నీ లివర్ ఇస్తే మీరు అమ్ముకుంటారు, మీరు బ్రోకర్స్, మీరు కాల్చకుండా మట్టిలో పెట్టకుండా మెడికల్ కాలేజ్ ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి వైద్య విద్యార్థి పరిశోధనలకి ఇవ్వటాన్ని శరీర దానం అంటారు. దానం అంటే ఏంటంటే అసలు చెప్పండి, దానం అంటే కన్యాదానం, వస్త్రదానం, విద్యాదానం, అన్నదానం, ఇవన్నీ ఉన్నాయి. దానం అంటే లాభాపేక్ష లేకుండా దానమే. మనం ఒకసారి దానం చేసినంటే దాని గురించి ఆలోచించేద్దాం. మనం మనం ఇంటి ముందుకు బిచ్చవాడు వస్తాడు, వానికి ఐదు రూపాయలు రూపాయి ఇస్తాం, వాడు ఏం చేసుకుంటో తెలియదు. అది దానం అంటే. కొంతమంది చాలామంది దానాలు చేస్తారు, అన్న అన్నదానం చేస్తా అంటే పుణ్యం వస్తుంది, ఆ బిల్డింగ్కి ఆ దేవాలయానికి ఇస్తే పుణ్యం వస్తుంది అంటే మనం స్పెషల్ స్పెష స్వార్థంగా ఆలోచిస్తున్నాం, మనం అది ఇస్తే పుణ్యం వస్తుంది అని, ఆడ దానం చేస్తే పుణ్యం వస్తుంది. అట్లా ఆలోచించొద్దండి. లాభాపేక్ష లేనిదే దానం.
అవే నేత్రదానం, అవయవదానం, శరీరదానం, రక్తదానం. లాభాపేక్ష లేనిది. వానికి ఇచ్చేసాం, అయిపోయింది అంతే. వాడు ఏం చేసాడు? బిచ్చపోనికి పది రూపాయలు ఇచ్చాము. వాడు అది గుడంబ తాగుతాడా, అది అది తింటాడా, సిగరెట్ తాగుతాడా తెలియదు మనకి. వానికి ఇచ్చేసాం, దానం ఇచ్చినా వదిలేసేయాలి. అలాగే ఇది కూడా అట్లా ఆలోచించాలి మనం. అది మనం వేరే విధంగా ఆలోచించదు. లాభాపేక్ష లేనిదే దానం. ఓకే, శరీర దానము ఇప్పుడు వెరీ ఇంపార్టెంట్. తెలుగు రాష్ట్రాల్లో ఒక మెడికల్ కాలేజీ లేదా రెండు వస్తున్నాయి ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజీలు. ఇప్పుడు గవర్నమెంట్ తెలంగాణ వచ్చాయి, మెడికల్ సీట్లు పెరుగుతున్నాయి. కానీ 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 బాడీ ఇచ్చేటోళ్ళు లేరు. బ్లడ్ ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు, ఐస్ ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు, ఆర్గాన్ ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు, కానీ బాడీ ఇవ్వడానికి ముందుకు వస్తలేరు. కారణం మరి డాక్టర్లు ఎట్లా తయారవుతారు? There is a no medicine in the world without anatomy. There is a no medicine in the world without anatomy. Anatomy dissection లేని ఏ మందు తయారు కాదు ప్రపంచంలో. చిన్న టాబ్లెట్ తయారు కావాలన్నా, ఇంజెక్షన్ తయారు కావాలన్నా, టానిక్ తయారు కావాలన్నా ముందు డిసెక్షన్ పరిశోధన చేయాలి. మనకు రెండు సంవత్సరాల కింద కలరా వచ్చింది. అదే కలరానా కా కోవిడ్ కోవిడ్ వచ్చింది. కోవిడ్ ఎన్ని లక్షల మంది చనిపోయారండి? ఎందుకు? మందు తయారు కాలేదు. ఆ మందు తయారయ్యడానికి రెండు సంవత్సరాలు పట్టింది మనకి. దాని మీద ఎంత పరిశోధన చేయాలి, చెయ్యంగా చెయ్యంగా అట్లా వచ్చింది. అలాగే ఇవి ఈ డాక్టర్లు, ఈ కాబోయే ఎంబీబీఎస్ డాక్టర్లు వాళ్ళకు పరిశోధన చేయాలి. వాళ్ళు కిడ్నీ ఎక్కడ ఉంది, లివర్ ఎక్కడ ఉంది, హార్ట్ ఎక్కడ ఉంది, ప్యాంక్రియాస్ ఎక్కడ ఉంది, ఇవన్నీ చూస్తేనే కదా సమాజానికి క్వాలిఫైడ్ అయిన డాక్టర్ తయారవుతారు. వాళ్ళు పరిశోధన చేస్తే చదివేది, లేకపోతే ఏముంటుంది? ఇప్పుడు ఇప్పుడు as per medical national medical council ప్రకారము, యాజ్ పర్ నేషనల్ మెడికల్ ప్రకారము ఒక కాలేజీకి ఒక సంవత్సరానికి పది నుంచి పది డెడ్ బాడీలు కావాలి. ఒక కాలేజీకి ఒక సంవత్సరానికి పది నుంచి పదిహేను పదిహేను డెడ్ బాడీస్ కావాలి. మరి ఎక్కడున్నాయి వాళ్ళకి? ఒకటి రెండు, లేకపోతే లేదు. మరి ఎట్లా డాక్టర్ తయారవుతారు? అది ఆలోచించాలి మనం. ఇంకోటి, మనం పుట్టిన కాలం నుంచి చనిపోయే వరకు డాక్టర్ తోటి అవసరం ఉంటుంది. దగ్గు వచ్చినా, జలుబు వచ్చినా, ఆపరేషన్ చేయాలన్నా ఎక్కడికి పోతాం మనం? డాక్టర్ దగ్గరికే పోతాం. మరి డాక్టర్ ఎట్లా తయారవుతాడు? బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ కావాలన్నా డాక్టరే ఇవ్వాలి, వాళ్ళకే కావాలి, ఆ డాక్టర్ ఇవ్వాలి. మన డాక్టర్ లేని మనం ఉండము. నేను ఇవ్వనంటే మరి మీరు డాక్టర్ దగ్గరికి ఎందుకు పోతున్నారు? నేను ఇవ్వను అంటే మీరు డాక్టర్ దగ్గరికి పోవద్దు కదా.
మీరు మందులు వాడతారు, ఇంజక్షన్లు వాడతారు, ఆపరేషన్ చేసుకుంటారు, బాడీ ఇవ్వను నేను. మరి డాక్టర్ అవుతారు, అది ఆలోచించాలి మనం. ముఖ్యంగా బాడీ డొనేషన్ చాలా చాలా షార్టేజ్ ఉంది ఇప్పుడు మెడికల్ కాలేజ్లో. మాకు రెండు వందల మెడికల్ ఇప్పుడు డెడ్ బాడీలు కావాలని మాకు లెటర్స్ వచ్చాయి మా ఆర్గనైజేషన్. ఎంత రెండు వందల మెడి డెడ్ బాడీలు కావాలని వచ్చాయి మాకు లెటర్స్. అన్ని కాలేజ్ నుంచి వచ్చాయి మాకు, ఇటు ఆంధ్ర నుంచి వచ్చినాయి, తెలంగాణ నుంచి వచ్చినాయి లెటర్స్ మీద లెటర్ వచ్చాయి. Sir we need cadavers, cadavers అంటే dead bodies, we need dead bodies. రెండు వందల డెడ్ బాడీస్ ఇప్పుడు కావాలి వాళ్ళకి, మేము ఇయ్యలేకపోతున్నాం. మరి డాక్టర్లు తయారవుతున్నారు, సీట్లు పెరుగుతున్నాయి మెడికల్ కాలేజీలో. అది కాబట్టి మీరు ఒక మానవత్వంతో ఆలోచించండి. ముఖ్యంగా మహిళలు ముందుకు రావాలి వీటి మీద. నేత్రదానం, అవయదానం సరే మహిళలు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఒక విషయం చెప్తాను. కేశదానం, కేశదానం మేము ప్రచారం చేస్తాం. కేశదానం ఎందుకు చేస్తాం, ఎవరికి ఇస్తాం తెలుసా? క్యాన్సర్ పేషెంట్లకి, వాళ్ళకి కీమోథెరపీ కీమోథెరపీ చేయొచ్చండి. అది స్కిన్ డొనేషన్ అయితే చెప్పాను. ఆ స్కిన్ కూడా ఆంధ్ర, తెలంగాణ, ఓన్లీ హైదరాబాద్, సికింద్రాబాద్లో ఉంది. ఆ స్కిన్ ఐదు సంవత్సరాలు ప్రిజర్వ్ చేసుకోవచ్చు. ఈ ఈ స్కిన్ ఎందుకంటే అగ్ని ప్రమాదం జరిగినప్పుడు, యాసిడ్ ప్రమాదం జరిగినప్పుడు, రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు ఈ చర్మం అంతా ఊసిపోతుంది. వాటికి ఇది గ్రాఫ్టింగ్ చేస్తారు. ఈ ఈ చర్మం ఐదు సంవత్సరాలు పనికి వస్తుంది, ఐదు సంవత్సరాలు ప్రిజర్వ్ చేయొచ్చు. ఇదనమాట. సో ఈ ఇంకా చాలామంది.
అనుకుంటున్నాను, ఎట్లా రావాలి నేను? తల్లి నీకు నమస్కారం, మీరు చిలకపాడు నుంచి వస్తున్నారు కదా, రేపు సభకు రండి, ఆ వివరాలన్నీ కూడా అసలు అవయవదానం చేయాలి అనేటువంటి ఉత్సాహంతో వాళ్ళు రావడం జరిగింది. రెండోది, ఇప్పుడే మన ప్రీతం విశ్రాంత జడ్జి గారికి ఒక మెసేజ్ వచ్చింది. ఈ క్షణము ఎంత శుభదినం అంటే, మనం ఏదైనా మంచి పని చేయాలంటే వారం చూస్తాం, వర్జ్యం చూస్తాం, ముహూర్తం చూస్తాం, కాలదోషం చూస్తాం, ఇవన్నీ చూస్తాం. కానీ మంచి పనికి ఎప్పుడు కూడా ముహూర్తం అనేది లేదు. మనసులో ఎప్పుడైతే సంకల్పం వచ్చిందో ఈ సంకల్ప బలాన్ని మించిన ముహూర్తం లేదనడానికి ఒక సాక్ష్యం మీకు చెబుతాను. వేదిక మీద సార్కు మెసేజ్ వచ్చింది, అయ్యా మా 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 అంకుల్ చనిపోయినారు, డెబ్బై ఆరు సంవత్సరాలు, వారి కళ్ళ దానం చేద్దాం అనుకుంటున్నాం మేము, మాకు మీరు డైరెక్షన్ ఇవ్వండి. ఇప్పుడు ఒక మెసేజ్, ఒక మంచి వేదిక మీద మీరు ఏర్పాటు చేశారు, మేమే పోని మా అంకుల్ చనిపోయినారు, మా కళ్ళని మేము దానం చేద్దాం అనుకుంటున్నాం, ఎట్లా చేస్తారని చెప్పి అడుగుతున్నారు. అంటే ఇంత ప్రేరణ అనేటువంటిది వాళ్ళకి వచ్చింది. అమ్మ కొద్ది ఒక నిమిషంలోనే మీ పేరు, మీ ఆశయాన్ని చెప్పండి, మా అందరికీ ఒక ప్రేరణ కలిగే విధంగా చెప్పండి. తర్వాత అమ్మ మీ అందరి పేర్లు, ఫోన్ నంబర్లు మొత్తం మేము బుక్లో రాసుకున్నాము. ఇప్పుడు ఎవరైతే అవధి అవయవదానం చేయడానికి సిద్ధంగా ఉన్నారో మన ఈశ్వరలింగం గారు కొన్ని అప్లికేషన్ పట్టుకొచ్చారు. ప్రాథమికంగా ఈ అప్లికేషన్ మీద మీ సమాచారాన్ని ఫిలప్ చేసుకుని పోవచ్చు. తర్వాత ఇంకొక శుభదినాన ఎవరైతే ఈ కార్యక్రమానికి వచ్చారో మీ నాయకులందరికీ కూడా మేము ఫోన్ కార్యక్రమాన్ని మనం పెట్టుకుందాం. ఇప్పుడు క్లుప్తంగా సభ అయిపోయిన తర్వాత ఇక్కడ రిజిస్ట్రేషన్ కార్యక్రమం ఉంటుంది. ఎవరైతే అవతే అవయవదానం చేయడానికి, దేహదానం చేయటానికి, నేత్రదానం చేయటానికి సుముఖంగా ఉన్నారో వాళ్ళ పేర్లు ఇక్కడ ఇచ్చి వెళ్ళొచ్చు. మేమందరినీ కూడా మిమ్మల్ని మళ్ళీ ఇంకొకసారి మీ ఫోన్లో కాంటాక్ట్ చేస్తాం. మీ ఇంటికి కూడా మా టీం వస్తారు. మనం చక్కని వాతావరణంలో దీన్ని ఫుల్ఫిల్ చేద్దాం. క్లుప్తంగా రెండు నిమిషాల్లో మీ పేరు, మీ ఆశయం చెప్పండి తల్లి.
సభను వే అలంకరించినటువంటి పెద్దలకి, ఇక్కడ వచ్చినటువంటి వారికి నా నమస్కారములు. నా పేరు సుభాష్ని, నేను చిలకపాడు ఆశా వర్కర్గా పనిచేస్తున్నాను. నాకు సార్ పెట్టిన మెసేజ్ డైలీ సార్ ఒక వారం నుంచి ఇది ఫార్వర్డ్ చేస్తూనే ఉన్నారు స్టేటస్లో, డైలీ చూస్తూనే ఉన్నాము. నేను ఇక్కడికి వచ్చి అరగంట వరకు మా వారికి తెలియదు. వాస్తవానికి నేను వచ్చే జస్ట్ ఒక అరగంట ముందే చెప్పాను, మా వారు కూడా నాతోటి వచ్చేసారు దీనికోసం. మా వారు ఇప్పటికి ముప్పై మూడు సార్లు రక్తదానం చేస్తున్నారు సార్. ఆయనకి నలభై మూడు సంవత్సరాలు, ఇప్పటికి ముప్పై మూడు సార్లు రక్తదానం చేస్తున్నారు వాలంటరీగా.
సార్ రండి, ముందుకు రండి, దయచేసి.
ఉంది. నాకు ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినా, ఏదైనా ప్రమాదంలో నా డెడ్ బ్రెయిన్ డెత్ అయినా కానీ, నా నా బాడీలో ఏ పార్ట్స్ అయితే ఉపయోగిస్తా ఉపయోగపడతాయో వాళ్ళకి ఆ బా ఆ బాడీ పార్ట్స్ అన్ని నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. దానికి మా వారు కూడా అంగీకరిస్తున్నారు.
చాలా చాలా సంతోషం అండి. ఇలాంటి కార్యక్రమాలు జనాల్లో మూఢనమ్మకాలను పోగొట్టే అవేర్నెస్ తీసుకురావడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే నాకు నేను ఇప్పటికి ముప్పై మూడు సార్లే ఇచ్చానని కొంచెం సిగ్గుతోటే ఉంటున్నాను. ఎందుకంటే నాకు నలభై ఐదు సంవత్సరాలు, ముప్పై మూడు సార్లే ఇచ్చానే అని బాధ ఉంది నాకు ఇంకా. ఎందుకంటే ఇవాళకి నాలుగో రోజే నేను ఇచ్చి బ్లడ్. ఒక మనిషికి యాక్సిడెంట్ జరిగింది, అదే మనిషిని వన్ నాట్ ఎయిట్లో వేసి తీసుకొని వెళ్ళిపోయి చిలకపాడు అబ్బాయికి, అతను నా కులం కాదు, నా మతం కాదు, నాకు కావాల్సింది మానవత్వం అంతే. అతన్ని హాస్పిటల్ తీసుకొచ్చి చేర్చి అక్కడ నేను ఉండి నా బ్లడ్ ఇస్తాను అని చెప్పి నా ఫోన్ నెంబర్ ఇచ్చేస్తే మూడో రోజు ఆపరేషన్ ఓకే చేసిన తర్వాత నాకు ఫోన్ చేశారు. నేను మొన్న మనకి రక్తదాన డే ఒకటి ఉంది, ఆ రోజు ఇద్దాం అనుకున్నదాన్ని నేను ఆపాను అతని కోసమే. అతనికి వెళ్ళి ఇచ్చినందువల్ల ఫుల్ సాటిస్ఫై అయ్యాను నేను. ఎందుకంటే మానవత్వాన్ని బ్రతికించాలి, మనిషి అనేవాడు బ్రతకాలి, సహజ మరణం పొందాలి కానీ ప్రమాదవశాత్తు చనిపోకూడదు అనేది నా ఆశయం. ప్రతి ఒక్కళ్ళు కూడా మనం బ్రతుకుతున్నాం, ఈ భారతదేశంలో బ్రతుకుతున్నాం, తల్లిదండ్రులు జన్మనిచ్చారు, మనం తిరిగి మళ్ళీ సమాజానికి ఏమి ఇవ్వాలి, ఏమి ఇస్తున్నాము, ఏమి ఇస్తాము అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా జ్ఞాపకం పెట్టుకొని నడవాలి. మనం నడుస్తున్నప్పుడు కూడా పక్క వారికి ఇబ్బంది లేకుండా మన మన ప్రయాణం మనం కొనసాగించాలి. దారిలో ఎవరైనా చేయూతని అన్నప్పుడు మన చేయిని అందించగలిగితే మానవులుగా పుట్టినందుకు, తల్లిదండ్రులు నాకు జన్మనిచ్చినందుకు ఇది వారి సార్థకత. నా జీవితం ధన్యమవుతుంది. తద్వారా రేపు నా భవిష్యత్తు పిల్లలకు కూడా ఒక ఉపయోగం ఉంటుందనేది నా ఆశయం. అలాగే నా ఆశయ సాధనలో నా భార్య చాలా ముందుంటుంది.
వయసు తక్కువ, మనసు ఎక్కువ అండి. చాలా సంతోషం.
Thank you very much. ఒక గ్యారేజ్ మెయింటైన్ చేస్తున్నారు. మరి వారు ఆసియాలో పతాక స్థాయిలో ఉన్నాయి. వారికి దంపతులకు ధన్యవాదాలు. అమ్మ సుమా, నువ్వేమైనా మాట్లాడతావా? మాట్లాడతావా?
అందరికీ నమస్కారం అండి. స్టేజ్ ఉన్న పెద్దలకు, స్టేజ్ ఎదురుగా ఉన్న పెద్దలకు, మాది ఇక్కడ ముక్తినూతలపాడు, మూడు కిలోమీటర్లు. నా పేరు బోడపాటి కోటేశ్వరరావు. నేను ప్రైవేట్ కంపెనీలో చేసి రిటైర్డ్ అయ్యాను. నాకు ఇప్పుడు డెబ్బై రెండు సంవత్సరాలు. ఇటీవలే మా భార్య కూడా కాలం చేసింది ఒక మూడు నెలల క్రితం. ఇద్దరు ఆడపిల్లలు పెళ్లి చేశాను, వాళ్ళు సెటిల్ అయిపోయారు. సమాజంలో పుట్టాం, పెరిగాం, తింటున్నాం, తిరుగుతున్నాం, సంపాదించాం, పిల్లలకి ఇచ్చాం. సమాజం మనల్ని పెంచింది, పోషించింది. సమాజానికి ఏం చేయాలి? ఇందాక వారెవరో పెద్ద ఆయన చెప్పాడు కదా, వాళ్ళ ముసలాయన శరీరమే ఒక పటానమి ప్రొఫెసర్. అట్లాగే ఈ శరీరం దానం చేద్దాం, అక్కడ వాళ్ళకి ప్రాక్టికల్స్గా పనికి వస్తుంది. బోర్డు మీద చాక్ పీస్తో రాసినా కానీ పవర్ పాయింట్ వేసినా కూడా బుర్రలోకి ఎక్కదు. డైరెక్ట్గా ప్రాక్టికల్గా చేస్తేనే పిల్లలకు బాగా అర్థమవుద్దని నేను నిర్ణయించుకున్నాను. కాబట్టి నేను మా పిల్లలకి చెప్పాను, మన ఓవరాల్గా వాళ్ళు ఓకే అన్నారు. ఎవరు మీరు పేపర్లు ఏయో ఇస్తామన్నారు. పేపర్లు ఇస్తే నేను వాళ్ళ దగ్గర సంతకాలు పెట్టించుకొని తీసుకొచ్చి మీకు అప్పచెబుతాను. ఇక్కడ దగ్గరే కాబట్టి ఇక్కడ మెడికల్ కాలేజీకి ఇవ్వచ్చు, లేదంటే ఒకవేళ అక్కడ పిల్లల దగ్గర ఏమైనా జరిగినా కూడా అక్కడ మెడికల్ కాలేజీకి ఇచ్చేట్టు కూడా వాళ్ళని ఒప్పించగలుగుతానని నేను మీకు చెప్తున్నాను.
కాస్తున్నాడు. ఎప్పుడు సమావేశం జరుగుతుందా, ఎప్పుడు నా మనో నా మనసులో ఉన్న కోరికను వ్యక్తపరుద్దామా, నా కోరిక నా నా చివరి కోరిక తీర్చుకోవాలని చెప్పి తపనతోటి పొద్దున తొమ్మిది గంటల నుంచి ఈ సమావేశం కోసం పడిగాపులు కాస్తున్నాడు. ఆ మనసు ఆ మహానుభావుడికి మన వేదిక తరఫున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఆకారాన్నైనా శరీరాన్నైనా కళ్ళనైనా మరణానంతరము ఎవరికి అవసరమైతే వారికి నేను ఏ విధంగా తోడ్పడగలుగుతామో ఆ విధంగా తోడ్పడగ మేము భార్యాభర్త నిర్ణయించుకున్నామని చెప్పి వీరు చెబుతున్నారు. మరి ఈ విధంగా అనేక మంది ప్రేరణాదాయకంగా ముందుకు వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Krishna పరమాత్మ దర్శనమిచ్చాడు, నరసింహస్వామి దర్శనమిచ్చాడు. ఈ కాయాన్ని వదులుదాం అనుకుంటున్నా నేను. కాయమంత భయాన కాపాడినంగాని ధాత్రిలో నది చూడ దక్కబోదు. కాయము అంటే శరీరం. ఈ శరీరాన్ని ఎంత అందంగా జాగ్రత్తగా చూసుకుందామన్నా ఈ ధాత్రి ఈ భూమి మీద దొరకదు మనకి. ధాత్రిలో అది చూడ దక్కబోదు. ఏ వేళ ఏ రోగమెమ్మరించిన సత్వ మందంగా చేయుమే చందమునను. ఔషధంబులు మంచి అనుభవించిన గాని కర్మక్షీణంబైన కాని విడదు. మనం పెద్ద పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్తాం పేషెంట్ని. డాక్టర్ గారు చూస్తారు, వైద్యం చేస్తారు వారం రోజులు. తర్వాత పేషెంట్కి చెప్తారు బంధువులకి, సార్ మేము ఇచ్చే మందులకి రెస్పాండ్ కావటం లేదు ఆ బాడీ అని చెప్తాడు. ఎప్పుడు? After one week or ten days. ఎందుకు కావట్లేదు? పోయేటప్పుడు ఆటోలోనో లేకపోతే అంబులెన్స్లోనో బాగానే పోతున్నాడుగా పేషెంటు, ఆ జబ్బుకు ట్రీట్మెంట్ ఇచ్చావు కదా, ఎందుకు నయం కాలా? ఏ వేళ ఏ రోగమెవరించన శబ్దమందంగా చేయుమే చందమునను ఔషధములు మంచి అనుభవించిన గాని కర్మక్షీణంబైన కాని విడదు. కోటి వైద్యులు గుంపు గుడి వచ్చిన గాని మరణమిచ్చడి వ్యాధి మన్పలేరు. ఆ మందులు పనిచేయవు. ఎప్పుడు పనిచేయవు? ఈ జీవి పోవటానికి ప్రయాణమైనాడు, అందుకని రెస్పాండ్ కావటల్లా. అది డాక్టర్ చెప్పేది. అర్థమవుతుందండి?